నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరామస్వాయ. ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది దాకా రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి కార్యసాధనకు అనుకున్న పనులు సక్రమంగా ఫలిస్తాయి. ఇబ్బందులు అంటూ ఉండు ఉండవు. పొదుపు పాటించండి. ఆర్థికంగా ఒక అందుకు ఒక అడుగు ముందే ఉంటారు. సమస్యలన్నీ సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వాణిజ్య రంగాలు పారిశ్రామికవేత్తలకు మాత్రం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కొంతమందికి అనుకున్న అనుకూలం కాలేదని బాధ కూడా ఉంటుంది. ఆదివారం నాడు కొన్ని పనులు మీకు కలిసిరావు కాబట్టి ఆదివారం నాడు ఏ పని చేయకండి. చేయకుండా మీ అనుకున్న పనులను విడి రోజుల్లో చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. చేసేటప్పుడు స్వామివారికి ప్రతి ఆదివారం కానీ మంగళవారం కానీ గంధంతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి సమయం బాగుంది, ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. అన్ని పనులు కూడా అనుకున్నట్టు అనుకున్న అయిపోతూ ఉంటాయి. ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా శ్రీకారం చుట్టండి. చేసే పని ధ్యాస పెట్టండి. అయితే వ్యాపారం పెట్టేటప్పుడు పెట్టుబడి ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ బాగా పెట్టుకొని కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసినట్లయితే ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కుదుటపడుతుంది. కొంచెం కొంచెం చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వచ్చినా భయపడకండి. కానీ వ్యాపార రంగాల వాళ్ళకి కానీ చదువులు చదువుకునే పిల్లలకి కానీ ఎవరికైనా సరే మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కళాకారులకు పత్రికా విలేకరులకు కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. ఏ పని చేసినా కూడా సంకల్ప సిద్ధిస్తుంది కాబట్టి అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసుకునేటప్పుడు మనసులో ఒక అనుకోని ఏదైనా సరే చేశారంటే అనుకున్న అనుకున్నట్టు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి కార్యసాధనకు అనుకూలమైన పరిస్థితి కలిసి కలిసి వస్తుంది. అనుకున్నట్టే అనుకున్న పనులే ఆకస్మికంగా అయిపోతూ ఉంటాయి. వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కావడానికి ఆస్కారం ఉంది. అష్టమ శని ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న మార్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సక్రమ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సమస్యలు ఎదురైనప్పుడే మన మనోధైర్యంతో మనం నడవాలి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఏ విషయంలో భయం అవసరం లేదు. కానీ లగ్జరీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు లైఫ్ని. చాలా మంచి పద్ధతిలో ఉంటారు. ఎక్కువ దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆలోచన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు, డబ్బులు తింటూ ఉంటారు. రెండు ఉంటాయి కాబట్టి కర్కాటక వాళ్ళకి భయపడకుండా ఏదైనా సరే చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అన్ని విధాలు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అన్ని విధాల గ్రహాలు కూడా సమస్య సమతుల్యంగా ఉన్నాయి కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఆ గ్రహాల అనుకూలం అంత మిశ్రమ ఫలితంగా ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా కొంచెం మెలకువ అవసరము. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ పనులు మీరు చేస్తున్నాం కదా అనుకోకండి. దానికి తగ్గ తగ్గ ప్రయత్నం చేయండి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది, పనిభారం పెరుగుతుంది, పని వాళ్ళ సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సింహరాశి వాళ్ళకి పైనుంచి వచ్చే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే పై అధికారుల నుంచి ఒత్తిడి అధికంగా ఉండటం వల్ల మానసిక అశాంతి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకని ఈ రాశి వాళ్ళు చక్కగా కృష్ణాసన పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు, బాగానే ఉంది. ఆరోగ్యంలో కూడా సమస్యలు తీరిపోయినాయి, ఇబ్బంది లేకుండా ఉంది. గ్రహాలను కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎన్ని మంచి టైం బాగుంది కాబట్టి ఏ పని సరే సక్రమంగా చేయండి. దానధర్మాలు చేస్తూ ఉంటారు, పది మందిలో మంచి పేరు తెచ్చుకుంటారు, మంచి అవార్డ్స్ తీసుకుంటారు. కానీ దైవారాధన చేసినప్పటికీ కూడా ఎదుటి వాడిని అడగడానికి ఏదైనా సరే ఎవరన్నా వచ్చి ఏదైనా కొంచెం హెల్ప్ అడిగారంటే కాదనకుండా చేస్తారు. మంచి దానబుద్ధి ఉంటుంది, అన్ని పుణ్యక్షేత్రాలు లభిస్తూ ఉంటారు. ఎదుటి వారిని ప్రొప్పించే గుణం తక్కువగా ఉంటుంది కన్యారాశి వాళ్ళకి. అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఉద్యోగంలో కూడా బాగా పైకి వెళ్తారు, ప్రమోషన్స్ వస్తాయి. చదువుకునే వారికి కూడా విద్యా విద్యావకాశాలు మంచి అనుకూలంగా ఉంటాయి, ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి శ్రమాధిక్యత అధికంగా ఉంటుంది, ఫలితం శూన్యం, ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతిదానికి అసహనంగా ఫీల్ అవుతుంటారు. సామాన్యమైన పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు కొ- కొనాడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బంది పడతారు. ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, భయపడకండి. ఆ పిల్లల విద్యార్థుల చదువుల పట్ల శ్రద్ధ వహించండి. అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేయకుండా చేసినట్లయితే పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా పర్వాలేదు అనిపిస్తుంది, కానీ అయినా కూడా చేద్దాకా వచ్చి వెనక్కి బాధ అధికంగా ఉంటుంది. ప్రతి ఏ వ్యాపారం చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది, కానీ అది అధికంగా సంపాదించామన్న ఆశ కూడా ఉండదు. అందుకని ఈ తులారాశి ఎప్పుడైనా సరే ఆలోచించి ప్రతి పనికి నిర్ణయించినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. ప్రతి విషయంలో కూడా దాకా కనపడుతుంది. పని కూడా అవటం లేదు. ఆరోగ్యంలో కూడా సమస్యలు వస్తున్నాయి. అనుకుని అనుకుని కాలేజీ బాధ ఎక్కువగా ఉంది. పిల్లలు కూడా చదువులో శ్రద్ధ చూపించట్లేదు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు దారి పిలుస్తున్నారు, దారిపోతున్నాయి. దాంతో ఇబ్బంది ఎక్కువగా ఉంది. వాణిజ్యపరంగా కానీ పారిశ్రామిక కళాత్మక హృదయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, కళాకారులకు కానీ ఎవరికైనా సరే కొంచెం మిశ్రమ ఫలితంగానే ఉంది. ఏ పరిస్థితి అయినా సరే ఇలా ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ప్రతి కూడా జాగ్రత్తగా చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గమ్మ వారిని పూజ చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి, అన్నీ బాగుంటాయి. ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. శ్రమాధిక్యత అధికంగా ఉంటుంది. ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇంట్లో కూడా సమస్యలు ఎదురవుతున్నా కూడా భయపడకండి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. వివాహ ప్రయత్నం చేయండి. వివాహం అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రయత్నం గట్టిగా చేసినట్లయితే వివాహం కూడా అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈ ప్రతి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. అన్ని విధాలు కూడా మీకు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఆలోచనలు అయితే ఉంటాయి, చేయాలని ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అన్నింటిలో క్యాటరింగ్ రంగాల్లో కానీ ఏదైనా సరే చేయాలని మంచి మంచి వ్యాపారాలు చేయాలన్నా, పచ్చళ్ళ వ్యాపారాలు కానీ, క్యాటరింగ్ వ్యాపారాలు కానీ, ఏదైనా కన్జ్యూమర్స్ కానీ చేయాలి వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతి విషయానికి ఆలోచన పరంగానే నిదానంగా చేస్తారు. కానీ మ్యారేజెస్ ఆలస్యంగా అయిపోతూ ఉంటాయి, దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మ్యారేజ్ ఎవరైతే నీ బాధ అధికంగా ఉంటుంది. సమయానికి కాకపోయేటప్పటికీ ఈ మ్యారేజెస్ అనేది చాలా ఇబ్బంది ఎదురవుతాం. కొంచెం వయసు వచ్చిన తర్వాత పెళ్ళి కావడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మ్యారేజ్ టైం రాగానే పెళ్లి చేసుకోవడం చాలా మంచిది. మనం సెటిల్ అవ్వలేదే ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అని ఆలోచించుకుంటూ కూర్చుంటే పెళ్ళిళ్ళు బాగా లేట్ అయిపోతాయి. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి మకర రాశి వాళ్ళు. ఏనాటి సంతోషం కూడా మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టదు. శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు కొంచెం కనపడుతూ ఉంటాయి, ఇబ్బంది పడకండి. ప్రతి విషయాన్ని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వెనకెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా శని ప్రభావం వల్ల గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి, అందుకని జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు, చేసినా కూడా కొంచెం టైం పడుతుంది. ఆర్థికంగా కూడా కొంచెం పెట్టుబడులు ఎదుగు పెట్టాల్సి వస్తుంది. ప్రమోషన్స్ కూడా ఆస్కారం ఉంది. కొంచెం టైం తీసుకున్నప్పటికీ కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి, భయపడకండి. ఇరవై ఏడు దాకా శని దోషంలో ఉన్నారు కాబట్టి శనికి అప్పుడప్పుడు శైలాభిషేకం చేయించండి, గొడుగు దానం ఇవ్వండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. కానీ గురుబలం కూడా బాగుంది. ఏ నడిచే దోషం కూడా బాగా ఇప్పుడు ఇరవై తొమ్మిది దాకా ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ కూర్చుంటారు. ఆ దోషం ఉంది, పని కాలేదు అనుకుంటూ ఉంటారు. కానీ అలా అనుకుంటూ కూర్చుంటే వృధా అయిపోతుంటాయేమో. అందుకే మనం చేసే ప్రయత్నాలు గట్టిగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మీనరాశి వాళ్ళకి ఉద్యోగంలో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి కూడా చేదాకా వచ్చి దారిపోతున్న బాధ అధికంగా ఉంటుంది. కొంతమంది ఉద్యోగాలు కూడా పోతూ ఉంటాయి. పోయినా కూడా భయపడకండి, మంచి టైం వస్తుంది, మంచిగా జరుగుతుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఎప్పటికైనా సరే గురువు మంచి యోగాన్ని ఇస్తారు. కాబట్టి భయపడకుండా ప్రతిదీ కూడా మనోధైర్యంగా నడవండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ.
Please subscribe my channel.